హాయ్ అండి, నమస్తే. వీడియో పెట్టి కొద్దిగా చాలా రోజులు అయింది. మంత్ ఎండ్ మీకు తెలిసిందే కదా, మంత్ ఎండ్ టార్గెట్లు బిజీ, వీటి వల్ల కొద్దిగా డిలే అయింది, ఏమనుకోవద్దు, సారీ ఫర్ the delay, ఓకేనా. తర్వాత వచ్చేసరికి ఈ వీడియోలో వచ్చేసరికి మనకి తాలుగాయలు తాలుగాయ శాతం మనం తగ్గించుకోవడం ఎలా. దాదాపు మనం పది క్వింటాలకు ఒక బస్తా బస్తా తీస్తే మంచిది. సో తాలుగాయ శాతం తగ్గించుకోవడం ఎలా ఏంటంటే, మనం మెయిన్గా వచ్చేసరికి మనోళ్ళు ఏంటంటే దిగుబడి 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 ఎక్కువ దిగుబడి తీయటంలోనే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఎక్కువ దిగుబడి తీయటం మన main theme, okay, main concept వచ్చేసి దిగుబడి. కానీ ఆ దిగుబడి క్వాలిటీగా ఉండాలి. ఊరక మనం సగం తాలు తీసుకొని సగం దిగుబడి తీసుకొని ముప్పై క్వింటాలు పండిస్తే సుఖం లేదు కదా. సో మనం దిగుబడి తీయాలి, దాంతోపాటు క్వాలిటీగా దిగుబడి తీయాలి. అది ఏ రకమైన తేజ అవని, నెంబర్ ఫైవ్ అవని, త్రీ డబల్ ఫైవ్ అవని, డబల్ ఫైవ్ త్రీ వన్ అవని, అదే బ్యాడ్ సెగ్మెంట్ అయినా, నాటు సెగ్మెంట్ అయినా, తేజ సెగ్మెంట్ అయినా తొడి తొడెం గోల్డ్ కలర్ రావాలి, ప్లస్ కాయ షయినింగ్ ఉండాలి, ప్లస్ గర్భాలు అవన్నీ బాగుండాలి, ప్లస్ మనకి చూడంగానే మన కళ్ళు కన్ను కొట్టాలి. ఇట్లాంటివి చూస్తారన్నమాట వీళ్ళు కొనుక్కునేవాళ్ళు. సో దానికి మనం ఏం చేయాలి, మనం ఓ నల్లి మందులు కొట్టి కొట్టి, తామర పురుగు మందులు కొట్టి కొట్టి, దోమ మందులు కొట్టి కొడితే మనకు ఆ షయినింగ్ రాదు, మనకు ఆ తొడెం రాదు, మనకు ఆ గర్భాలు కరెక్ట్గా ఉండవు ఏసీలో పెట్టినప్పుడు. సో మనకి ఆ క్వాలిటీ ఎలా రావాలి, షయినింగ్ ఎలా రావాలంటే మనకి చేసుకోవాల్సింది న్యూట్రియన్స్, ఫంగిసైడ్లు. వీటి వల్లే మనకి కాయ క్వాలిటీ వచ్చిద్దే కానీ మనకి నల్లి మందుల వల్ల, తామర పురుగు మందుల వల్ల క్వాలిటీ రాదు. సో మనం ఖచ్చితంగా మూడు మూడు రోజులకు ఒకసారి న్యూట్రియన్స్, మూడు రోజులకు ఒకసారి ఫంగిసైడ్స్ ఇట్లాంటివి టచ్ చేసుకుంటుంటేనే మనకి కాయ క్వాలిటీ వచ్చింది అనమాట. సో మనం ఆ కాయ క్వాలిటీ రావడానికి ఏమేమి ఫంగిసైడ్లు వేయాలి, మీరు తామర పురుగు మందులు కొట్టుకుంటున్నారు కదా, రెండు మూడు రోజులు ఒక మూడు రోజులకు ఒకసారి ఫంగిసైడ్లు స్ప్రే చేయండి. నేను ఎప్పటి నుంచో నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన ఫస్ట్ నుంచే చెప్తా ఉన్నాను, న్యూట్రియన్స్ మర్చిపోకండి, ఫంగిసైడ్స్ మర్చిపోకండి, ఫైనల్గా తాలు వస్తే మనకు ఉపయోగం లేదండి, మనంతా సేకరణ చేసుకుని కూడా తాలు వస్తే ఉపయోగం లేదండి, ఫస్ట్ నుంచి చెప్తా ఉన్నా. సో అలాగే దీనికి ఒక మూడు స్ప్రేయింగ్లే చెప్తాను. మీరు ఇప్పుడు ఆల్రెడీ కటింగ్లు అవుతున్నాయి చాలా ఏరియాలో, అటు వరంగల్ కానీ, ఖమ్మం కానీ, అటు బళ్ళారి కానీ కటింగ్లు అయిపోతున్నాయి. సో ఒక పది రోజుల ముందు మనం పది రోజుల ముందు కటింగ్ చేస్తాం అనగా ఈ స్ప్రేలు కనీసం ఒకటన్నా ఈ మూడిట్లో ఒకటన్నా స్ప్రే చేసి తర్వాత కటింగ్కి వెళ్ళండి. మనకు కాయ కొద్దిగా షయినింగ్ వచ్చింది అనమాట, తోడెం బాగా గోల్డ్ కలర్ వచ్చింది, కాయ షయినింగ్ వచ్చింది. సో ఫంగిసైడ్ ఒక పది రోజుల ముందే ఈ ఏదో ఈ మూడు మూడిట్లో ఒక ఫంగిసైడ్ కొట్టి తర్వాత కటింగ్కి వెళ్ళండి, అర్థమైందా? కాబట్టి ఆ మూడు స్ప్రేయింగ్లు ఏంటి అసలు, ఈ తాలుగాయ అంటే కాయ మచ్చ, కాయ మచ్చ దేని వల్ల వస్తుంది, ఎందుకు వస్తుంది, దాని గురించి తర్వాత కటింగ్కి వెళ్ళండి. లేదు మన కటింగ్ ఒక నెల టైం ఉందంటారా, ఒక రెండు స్ప్రేలన్నా చేసుకోండి వీటిల్లో. ఒకటి ఫస్ట్ కాయ మచ్చ మూడు రకాలుగా వస్తుందంటే మూడు రకాలుగా వస్తుంది. ఏమేంటి అంటారా, ఒకటి కాయ మచ్చ ఇది ఫంగల్ డిసీజ్ వల్ల, ఇంకోటి వచ్చేసరికి బ్యాక్టీరియల్ బ్యాక్టీరియల్ డిసీజ్ వల్ల, ఇంకోటి ఇది కాల్షియం లోపం వల్ల. కాల్షియం లోపం వల్ల కాయ చివరన కుళ్ళుడు వస్తూ ఉంటుంది అనమాట.
లేదు లేతకాయలు ఎల్లో కలర్కి వచ్చి రాలిపోతూ ఉంటాయి. ఆల్రెడీ పాత వీడియో ఒకటి చేశాను, అది అన్ఫార్చునేట్గా డిలీట్ అయింది. మా కంపెనీ ఇది యాడ్ చేసి ఒక వీడియో పెట్టాను కదా, దాన్ని డిలీట్ చేయకపోయి దీన్ని డిలీట్ చేశాను. సరే దీన్ని ఎట్లా డిలీట్ చేసాను కదా, దాన్ని డిలీట్ చేశాను. సో ఫంగిసైడ్లకి తాలుకాయ గురించి మనకి వీడియోనే లేదు, అందుకనే మళ్ళీ చేస్తున్నాను ఆ వీడియో. సో ఒకటి ఫంగల్ డిసీజ్ వల్ల మనకి కాయ మచ్చ వస్తుంది. ఫంగల్ డిసీజ్ దేని వల్ల అంటే కొల్ coleto trycum capcici అనే ఫంగస్ ఫంగస్ వల్ల ఇది ఫంగల్ డిసీజ్ వస్తుందన్నమాట. ఫ్రూట్ రాట్ అంటాము, కాయ మచ్చ కాయ మచ్చ అంటాం ఎక్కువగా మనకు తెలిసింది. ఓకేనా? ఈ coleto trycum capcici అనే ఫంగల్ వల్ల మనకి ఇది ఎక్కువగా ఫ్రూట్ రాట్ వస్తుంది అనమాట. దీన్ని మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి, అసలు ఎందుకు వస్తుంది ఇది? ఎందుకు వస్తుందంటే ఎక్కువ మంచు పట్టడం వల్ల, లేదు అకాల వర్షాలు, కాయ మీద బాగా వర్షం పడినప్పుడు కాయ ఎక్కువ రోజులు ఆరకుండా ఉండిద్ది కదా. ఒక వాన దబాటు వాన పడిపోతే మనకు పెద్దగా రాదండి. అట్లాగే పడతా ఉందనుకో రోజంతా ఆ కాయ మీద వాటర్ ఉంటానే ఉండిద్ది, అక్కడ ఫంగస్ క్రియేట్ అయ్యిద్ది అనమాట. సో మనకి ఇలాగా ఎక్కువ మంచు పడినా, అకాల వర్షాలు ఎక్కువ ఎక్కువ రోజులు వాన పడుతూనే ఉన్నా, ఇట్లా ఉన్నప్పుడు మనకి లేదు పట్టెలన్నీ గదిగమ్మిపోయి దానికి గాలి వెలుతురు సరిగ్గా తగలకపోయినా ఇట్లాగా మనకి ఫంగల్ ఫంగల్ ఏర్పడుతూ ఉంటుంది. దాని డిసీజ్ వల్ల తాలుగా వస్తూ ఉంటుంది అనమాట. సో మనకి ఇది దీనికి మనం ఏం చేయాలంటే దీనికి ఫంగిసైడ్స్ వేసుకోవాలి. ఏది లూనా కానీ ergon కానీ ఇట్లాంటివి అనమాట. సరే నేను కాంబినేషన్ చెప్తాను, అసలు ఎందుకు వస్తుంది అనేది చెప్తున్నా. తర్వాత వచ్చేసరికి బ్యాక్టీరియల్ డిసీజ్. ఈ బ్యాక్టీరియల్ డిసీజ్ వల్ల బ్యాక్టీరియా వస్తుంది, దానికి నేను సపరేట్గా చెప్పే పని ఏం లేదు. కానీ ఇది యాంథోమోనాస్ అనే ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుంది అనమాట. ఇది యాంథోమోనాస్ అనేది, యాంథోమోనాస్ జాంథమోనాస్ అనేది. సరే నోరు సరిగ్గా తిరగకపోయినా సరే అసలు దాని గురించి ఎందుకయ్యా మాకు మందులు చెప్పాయా అంటారు చాలా మంది. అవన్నీ డెప్త్ ఎందుకు మాకు సబ్జెక్ట్ అంత లేదు, మనం మందులు చెప్పు మేము కొట్టుకుంటాం అంటారులే. సరే జాంథమోనాస్ అనే బ్యాక్టీరియాలో వస్తుంది. దీన్ని ఇది కూడా మంచు ఎక్కువగా ఉన్నా అకాల వర్షాలు పడినా దీనికి కూడా కారణాలు అవే. గాలి వెలుతురు సరిగ్గా తగలకపోయినా ఈ బ్యాక్టీరియా అనేది డెవలప్ అవుతుంది, మనకి కాయ మచ్చ వస్తుంది. ఆ దానికేమో కాయ మధ్యలో నల్ల నల్లగా నల్ల మచ్చలు వస్తుంది అనమాట. ఏది ఫంగల్ డిసీజ్ వల్ల. బ్యాక్టీరియల్ డిసీజ్ వల్ల గోధుమ కలర్ చారలు అనమాట. ఆ నల్ల మచ్చ ఉండి దాని చుట్టూ గోధుమ కలర్ చారలు ఏర్పడతాయి అనమాట. సో దానివల్ల వస్తుంది. ఇంకోటి ఏంటంటే కాల్షియం, కాల్షియం డెఫిషియన్సీ వల్ల కూడా మనకి చిన్న కాయలు పసుపు కలర్లకు వచ్చి రాలిపోతూ ఉంటాయి. తర్వాత వచ్చేసరికి కాయ బాగా పొడుగ్గా ఉంటుంది, కాయ కానీ చివరన కుళ్ళుడు వస్తుంది అనమాట. కాయ చివరన కుళ్ళుడు వస్తుంది. అది గమనించుకున్నప్పుడు కాల్షియం డెఫిషియన్సీ అని మీరు గమనించుకోవాలి. తర్వాత వచ్చేసరికి కాయ పగుళ్ళు కూడా వస్తాయి అనమాట. ఇట్లాంటివన్నీ గమనించుకున్నప్పుడు మీరు కాల్షియం డెఫిషియన్సీ అనుకొని ఆక్వాకాల్ కానీ, లేదంటే కాల్షియం నైట్రేట్ సిఎన్ కేజీ ప్యాకెట్లు కానీ, తర్వాత ఈ వీళ్ళది ఉండుద్ది కింద భూమిలో సిఎన్ వేసుకోవటం కానీ ఇట్లాంటివి చేసుకోవాలన్నమాట. సో మనం దీనివల్ల వస్తుందని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు స్ప్రేయింగ్లు ఆ మూ మూడు స్ప్రేయింగ్లు చెప్తాను. కనీసం మీరు కటింగ్కి వెళ్ళే ఒక పది రోజులు వారం రోజుల ముందన్నా ఒక స్ప్రేయింగ్ అన్నా చేసుకోండి. వీటిల్లో మనకు తాలు శాతం కొద్దిగా రేపు కటింగ్ ఈరోజు రేపు కటింగ్ అనగా ఈరోజు చేస్తే అసలు ఉపయోగం ఉండదండి. ఎవరండి ఎవరండి సరే, రేపు కటింగ్ అనగా రెండు రోజులు ముందు చేస్తే మనకి అది ఉపయోగం ఉండదండి. కనీసం వారం కటింగ్ చేస్తే వారం రోజులు ముందన్నా వేసుకోవాలి, ఓకేనా? రేపు కటింగ్ అనగా ఈ రోజు చేస్తే మనకు ఉపయోగం ఉండదు. సో ఒక వారం పది రోజుల ముందు ఒక స్ప్రే అన్న చేసుకొని. సరే అండి, ఇప్పుడు స్ప్రేయింగ్లోకి వెళ్ళిపోదాం. <clears throat> దాని ఎందువల్ల వస్తుంది ఏందని చెప్పాను కదా, స్ప్రేయింగ్లోకి వెళ్ళిపోదాం. స్ప్రేయింగ్ అంటే ఇప్పుడు నేను మూడు కవర్ అయ్యేలా చెప్తా. బ్యాక్టీరియా ఒకటి చెప్తాను, తర్వాత ఫంగల్ ఒకటి చెప్తాను, కాల్షియం లోపానికి ఆక్వాకాల్ అనేది ఒకటి చెప్తాను. ఈ కాల్షియం లోపానికి ఆక్వాకాలు ప్లస్ ప్లాంటోమైసిన్ కానీ ఇవన్నీ కామన్గా చెప్తా. ఇది ఫంగల్ డిసీజ్ మాత్రం ఒక టెక్నికల్ మారుస్తూ ఉంటాను. అది వచ్చేసరికి ఒకటి ఫస్ట్ వచ్చేసరికి luna experience. Luna experience అంటే ఫస్ట్ నేను ప్రిఫర్ చేసేది ఎక్కువగా లోనానే చెప్తాను తాలుగాయలకి. అది ఎక్కువగా నేను కొట్టి చూశాను కాబట్టి నాకు బాగా ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట. ఫస్ట్ది luna experience, దాంట్లో పాటు ఆక్వాకాలు కాల్షియం కోసం ఆక్వాకాలు ప్లస్ దానికి ప్లాంటోమైసిన్ కానీ స్టెప్టోసైకిల్ కానీ ఏదో ఒకటి తీసుకోండి. లోనా luna experience, ఆక్వాకాలు, ప్లాంటోమైసిన్ ఫస్ట్ స్ప్రే. సెకండ్ వచ్చేసరికి పదిహేను రోజుల తర్వాత amistar top లాంటిది. amistar top లాంటిది కూడా బాగా పనిచేసింది. amistar top usual CN ఒకటి, ప్లాంటోమైసిన్ కానీ స్టెప్టోసైకిల్ కానీ. ఇంకో ఇంకో టెక్నికల్ వచ్చేసరికి merivon కానీ ప్రియాక్జర్ కానీ. merivon అయినా బాగానే పనిచేస్తుంది, ప్రియాక్జర్ కూడా బాగానే పనిచేస్తుంది. అది కానీ అది దాంట్లోకి సి అదే కాల్షియం ఒకటి ప్లస్ ప్లాంటోమైసిన్ ఒకటి. కాల్షియం ప్లాంటోమైసిన్ రెగ్యులర్గా చెప్తాను, ఎందుకంటే ఖచ్చితంగా వేసుకోవాలి, పదిహేను రోజులకు ఒకసారి కాబట్టి. ఇంకో నాలుగో టెక్నికల్ వచ్చేసరికి ergon, టాటా వాళ్ళ ergon, ఇది కూడా నెంబర్ వన్గా ఉంటుంది. టాటా వాళ్ళ ergon ప్లస్ కాల్షియం ప్లాంటోమైసిన్. ఇంకో టెక్నికల్గా కొత్తది miravis duo వచ్చింది, సింజెంటా వాళ్ళది. miravis duo కూడా బాగానే బాగానే ఉంటుంది. దాంట్లో కూడా ఇలాగే కాల్షియం కానీ ప్లాంటోమైసిన్ కానీ కలిపి వేసుకోండి, ఓకేనా? ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఫంగిసైడ్ తగిలించండి, ఎందుకంటే ఆ ఫంగిసైడ్ వల్లే కాయ క్వాలిటీ వస్తుంది, ప్లస్ ఫంగల్ డిసీజ్ లేకుండా ఫ్లవర్ కూడా బాగా పుష్ అవుతుంది. మీకు తొడాలు రాలని తొడాలు అని అంటున్నారు కదా, ఫంగల్ డిసీజ్ ఉన్నా కానీ తొడాలు రాలుతాయి అనమాట. సో అట్లాంటి ఏం డిసీజ్ లేకుండా ఫ్లవర్ బాగా వస్తుంది, కాయ క్వాలిటీ వస్తుంది, తొడాలు బాగా గట్టిగా వస్తాయి అనమాట. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఫంగిసైడ్ ఏదో ఒకటి తగిలించండి. మీ దగ్గర ఉన్న ఏదో కస్టోడీ అయినా కానీ, ఖచ్చితంగా కస్టోడీ అయినా కానీ ఏదో ఒకటి చిన్న ఫంగిసైడ్ రోకో లాంటి చిన్నదైనా కానీ ఒక పదిహేను రోజులకు ఒకసారి తగిలించండి. మనకున్న సిచ్యువేషన్ బట్టి తొడెం కూడా బాగా రాలుతుంది కాబట్టి. సో ఇదండి ఈ వీడియో. మన తాలుగాలు రాకుండా ఈ ఈ నాలుగైదు టెక్నికల్లో ఏ టెక్నికల్ అయినా ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి తగిలించండి. ఆ కోత కోసే ముందు పది రోజులు పది రోజుల ముందు మాత్రం లోనా లాంటివి తగిలించారంటే మంచి షైనింగ్ వస్తుంది అనమాట మీ కాయ, ఓకేనా? Thank you.